ఇది తిరుపతిలోని గోవిందరాజస్వామి ఆలయం. గోవిందరాజస్వామి ఆ వెంకటేశ్వరుడి సోదరుడు. ఈ ఆలయంలో స్వామి పడుకుని మనకు దర్శనమిస్తారు. ఇది తిరుపతిలోని కపిల తీర్థం. కపిల తీర్థంలో స్నానం చేస్తే పాపాలు క్షమించబడతాయని భక్తుల నమ్మకం. ఇది తిరుమల చేరే ముందు తీర్థ స్నానం చేసేందుకు ఉత్తమమైన స్థలమని భావిస్తారు. తిరుపతి వచ్చిన భక్తులు తప్పక చూడాల్సిన ఆలయం తిరుపతి ఇస్కాన్ టెంపుల్. ఈ ఆలయం కేవలం భక్తి మాత్రమే కాదు, గీతా విద్య, ధ్యానం, ఆహార దానం, పిల్లల ఆధ్యాత్మిక విద్య వంటి అనేక సేవా కార్యక్రమాలతో అనేక మందిని ఆకర్షిస్తోంది. కృష్ణ భక్తి, విద్యా సేవ, శాంతియుత వైబ్రేషన్లు కలిసిన పవిత్ర కేంద్రం. శ్రీనివాస మంగాపురం బ్రహ్మచారి రూపంలో శ్రీనివాసుడు నివసించిన స్థలం. అగస్తీశ్వరాలయం శ్రీనివాసుడు 6 నెలలు తపస్సు చేసిన చోటు ఇది. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన శివలింగం గుడిమల్లం ఆలయంలోని శివలింగం. ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగం. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఉన్న శివలింగం. తిరుచానూరు పద్మావతి ఆలయం ప్రాథమికంగా చోళుల పాలనలో 10వ శతాబ్ద ప్రాంతంలో నిర్మించబడినట్లు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయానికి చెందిన శాసనాలపై చోళుల వర్ణనలు కనిపిస్తాయి. Hi, hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ట్రావెలింగ్లో మా Day 3 journeyలో మేము చూసిన 7 ఆలయాలు చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక Day 3 journeyలో గుడిమల్లంలో మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపల కెమెరా అలవ్ లేదండి, కాబట్టి షూట్ చేయడానికైతే వీలు పడలేదు. అయితే లక్కీగా మన ఛానల్ కోసం ఒక సార్ మనకి ఇంటర్వ్యూ అయితే ఇచ్చారనమాట. గుడిమల్లం టెంపుల్లోని ఆ శివాలయం గురించి చరిత్ర అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న అందరికీ అలాగే సబ్స్క్రైబర్లకి నేను రికమెండ్ చేస్తున్నానండి, మీరు తిరుపతి కానీ తిరుమల కానీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాల్ని దర్శించండి. ఎందుకంటే 2000 సంవత్సరాల క్రితం నాటి శివలింగం, అది కూడా మొట్టమొదటి శివలింగం. ఎన్నో పాపాలు తొలగిపోతాయి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రాతి మీద చెక్కబడి ఉంది కదా, మీరు నిశితంగా గమనించండి. ఇక్కడ ఒక అద్భుతం కనిపిస్తుంది. ఆవు దూడ కనిపిస్తుంది అనమాట. పాలు తాగుతున్న దూడ మనకి కనిపిస్తుంది. అలాగే తల్లి ఆవు కనిపిస్తుంది. ఆ రెండిటిని అలా మూసి ఉంచితే మనకి ఏనుగు మనకి దర్శనమిస్తుంది అనమాట. ఎంత చక్కగా ఉంది కదండి. తప్పకుండా మీరందరూ ఈ ఆలయాన్ని దర్శించండి. జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించాలని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా మన ఛానల్కి ఇచ్చిన ఆ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూని అయితే ఇప్పుడు చూసేద్దాం.
ఓం నమ శివాయ. ఈ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం అంటారు. ఇది చాలా పురాతన దేవాలయం. ఇక్కడ ఏకశిలలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కూడా ఏకశిలలో ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకత అన్నమాట.
ఇక్కడ ఈ ముగ్గురు కలిసినటువంటి శివలింగం 2600 సంవత్సరాల పూర్వం ఈ దండకారణ్యంలో 5 అడుగుల పల్లు ప్రాంతంలో స్వయముగా వెలిసి బహిరంగ పూజలు అందుకున్నట్టుగా చెప్పేవాళ్ళు. అంతకుముందు ఎంతకాలం నాటి శిలా విగ్రహం చెప్పడానికి వీలుకాదని చెప్తారన్నమాట. ఆ తర్వాతనే పల్లవరాజులు ఈ దేవాలయ నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ పల్లవరాజులు ఏనుగును ఆరాధించేవాళ్ళు కాబట్టి ఏనుగు కూర్చుంటే వెనక వైపు ఎట్లా ఉంటుందో అట్లా ఈ గుడి యొక్క గోపురం నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని గజపుష్టి ఆకారం అంటారు. మన ఫ్రంట్ లైన్ చూస్తే కనిపిస్తుంది అనమాట.